హాయ్ అండి, welcome back to our channel Divya Sathish vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chicken curry. ముందుగా ఒక కిలో చికెన్ తీసుకుని అందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిరపకాయలు, కొద్ది కొత్తిమీర, పుదీనా. ముందుగా ఒక కళాయి తీసుకుని దానిలోకి మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడొచ్చిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకుని వేపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని ఒక టూ మినిట్స్ ఇట్లా వేపుకోవాలి. ఈ ఉల్లిపాయల్లోకి హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్ని ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ వాటిని తిప్పాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉల్లిపాయ ముక్కల్ని మగ్గనివ్వాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఉల్లిపాయ ముక్క కొద్దిగా మగ్గింది. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ తిప్పుకోవాలన్నమాట, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు. చూసారా, ఉల్లిపాయ ముక్క కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి ఒక కిలో చికెన్ తీసుకున్నాం కదా, అది శుభ్రంగా కడిగి దీనిలోకి వేసుకోవాలన్నమాట. చికెన్లోకి ఇప్పుడు వన్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. చికెన్లో కనుక ఉప్పు చాలకపోతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వన్ స్పూన్ చాలు. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి చికెన్ని బాగా ఉడకనివ్వాలి.
ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి మళ్ళీ తిప్పుకోవాలి. తిప్పుకుని ఒక పది నిమిషాలు మళ్ళీ ఉడకనివ్వాలన్నమాట. ఒక పది నిమిషాలు అయిన తర్వాత దీనిలోకి ఒక టూ స్పూన్స్ కారం వేసుకోవాలి.
కారం అనేది మీ ఆప్షనల్ అండి. మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకొక హాఫ్ స్పూన్ కానీ వన్ స్పూన్ కానీ వేసుకోవచ్చు. నాకైతే ఈ కారం సరిపోతుంది, అందుకే టూ స్పూన్స్ వేసా. కూరలో కారం వేసాంగా, కూరలో కారం అంతా కలిసేలా తిప్పాలి. ఇప్పుడు ఈ కారం వేసాం కదా, ఈ కారం పచ్చివాసన పోయేంత వరకు టూ మినిట్స్ ఉడకనివ్వాలి.
చికెన్లోకి ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి.
ఒకసారి కూరని తిప్పాలి. మొత్తం కలిసేలా తిప్పిన తర్వాత మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత దీనిలోకి వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వేసుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి.
ముందుగానే తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర పుదీనా దీంట్లోకి వేసుకోవాలి. ఈ వాటర్ మొత్తం దగ్గరకు అయిపోయేదాకా చికెన్ని ఉడికించుకోవాలి.
చూసారా, నీళ్ళు మొత్తం దగ్గరకు అయిపోయి నూనె రిలీజ్ చేసేసింది. ఇప్పుడు మీరు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. నాకైతే సరిపోయింది. ఎంతో టేస్టీ అయినటువంటి chicken curry రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe for my YouTube channel. Thanks for watching. Please do subscribe.